Hi friends, this is Nikhil. Welcome back to my channel. Friends, మనందరి జీవితంలో ఏదో ఒక టైంలో ఈ ప్రశ్న తప్పకుండా వస్తుంది. దేవుడు ఎక్కడున్నాడు? ఆయన ఏం చేస్తుంటాడు? ఈ ప్రశ్న మొదటిసారి విన్నప్పుడు చాలా సింపుల్గా అనిపించవచ్చు. కానీ ఒక్కసారి దీని లోతు ఆలోచిస్తే మనం ఆధ్యాత్మికంగా ఏ స్థాయిలో ఉన్నామో, మన ఆలోచన పరిధి ఎంతవరకు ఈ ఒక్క ప్రశ్న చెప్పేస్తుంది. చాలా ఏళ్ల క్రితం నేను కూడా ఇదే ప్రశ్న ఒక గురువుని అడిగాను. గురూజీ, దేవుడు ఎక్కడున్నాడు? ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆయన ఒక చిరునవ్వు నవ్వి చాలా నిదానంగా ఒకే ఒక మాట చెప్పారు. అతను నీలోనే ఉన్నాడు, కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ బయటే వెతుకుతున్నావు. అది విన్నాక నేను కొంతసేపు నిశ్శబ్దంగా ఉండిపోయాను. ఇక్కడ నిజమేంటంటే మనం దేవుణ్ణి ఎప్పుడూ ఒక భౌతిక స్థలంలో, ఒక ఫిజికల్ లొకేషన్లో వెతుకుతాం. ఒక దేవాలయంలో, ఒక పవిత్ర గ్రంథంలో, ఒక ఫోటోలో, ఒక ప్రార్థనలో. కానీ ఆయన ఉండేది మన అవగాహనలో. మనం కోపంతో ఉన్నప్పుడు మన మనసు లోపల ఒక ఇన్నర్ వాయిస్ వినిపిస్తుంది కదా, ప్రశాంతంగా ఉండు, ఇలా మాట్లాడటం మంచిది కాదని. మనకు భయం వేసినప్పుడు ఇంకో అంతర్గత శక్తి చెబుతుంది, ఏం పర్లేదు, నువ్వు ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుందని. ఆ అంతర్మత, ఆ ఇన్నర్ వాయిసే దేవుడు. దేవుడు ఎక్కడో దూరంగా కూర్చొని ఈ ప్రపంచాన్ని ఏదో బొమ్మలా నడిపించడం లేదు. ఆయన మన వివేకంలోనూ మన అవగాహనలోనూ ప్రతి క్షణం మనతోనే పనిచేస్తుంటాడు. మనలో ఉన్న ఈ పని చేయకూడదు అనే బుద్ధి, ఇలా చేస్తే అందరికీ మంచిదేమో అనే భావం, ఇది అన్యాయం అవుతుందేమో అనే కాన్షియస్నెస్, ఇవన్నీ ఆయన యొక్క సంకేతాలే. ఒక విషయం గమనించాలి, దేవుడు మనకు ఏ నిర్ణయం తీసిపెట్టడు. కానీ ప్రతి నిర్ణయం తీసుకునే సమయంలో ఒక చిన్న లైట్ చూపిస్తాడు. ఆ లైట్ ఏంటంటే మనలో ఉన్న సద్బుద్ధి. కానీ మనం అప్పుడేం చేస్తాం? ఆ అంతర్గత గొంతును, ఆ ఇన్నర్ వాయిస్ని వినకుండా ఇగ్నోర్ చేస్తాం. ఎందుకంటే అది చాలా నిదానంగా మాట్లాడుతుంది. కానీ మన కోరికలు, మన డిజైర్స్ మాత్రం చాలా పెద్దగా, లౌడ్గా అరుస్తాయి. మరి దేవుడు ఎక్కడున్నాడంటే ఆయన ప్రతి మనిషిలో ఉన్న స్వచ్ఛమైన అవగాహనలో ఉన్నాడు. ఆ అవగాహనని మనం మన జీవితంలో అనుభవించగలిగితేనే దేవుణ్ణి చూశామని చెప్పగలం. మీకు నిజం తెలిసినప్పుడు అదే నిజమైన దర్శనం. మీలో సంపూర్ణ శాంతి ఏర్పడినప్పుడు అదే దేవుని సన్నిధి. దేవుడు ఏం చేస్తుంటాడంటే ఆయన ఎప్పుడూ నిశ్శబ్దంగా చూస్తూ ఉంటాడు. నువ్వు నీ స్వరూపాన్ని గుర్తు చేసుకుంటావా, లేదా ఈ బయట ప్రపంచంలోనే కొట్టుకుపోతావా అని. దీన్ని ప్రాక్టికల్ లెన్స్లో చూస్తే దేవుణ్ణి బయట వెతకడం పూర్తిగా మానేసి మనలోని మంచితనం, సత్యం, కరుణ వీటిని వెలికి తీయడం మొదలుపెట్టాలి. ఎందుకంటే నీలో ఉన్న శాంతి, నీలోని దయ, నీలోని నిజాయితీ, వాటిని మనం ఆచరణలో పెట్టినప్పుడే అది దేవుడు నీలో పనిచేస్తున్న అత్యుత్తమ క్షణం.
దేవుణ్ణి నమ్మడం అంటే ఆయన ఎక్కడో దూరంగా ఉన్నాడని నమ్మటం కాదు, ఆయన్ను నీలో పనిచేయనివ్వటం. మనకు చాలాసార్లు అనిపిస్తుంది కదా, దేవుడు ఎందుకు నాకు సాయం చేయడం లేదని. కానీ గురువు చెప్పిన మాట గుర్తుంచుకోండి, దేవుడు నీకు నేరుగా సహాయం చేయడం కాదు, ఆయన నిన్ను నీ అంతర్గత శక్తిని గుర్తు చేసుకునేలా ప్రేరేపిస్తాడు. అతను బయట ఏదో పెద్ద మిరాకిల్ సృష్టించడం కాదు, నీ లోపల ట్రాన్స్ఫర్మేషన్ను అంటే మార్పును తీసుకువస్తాడు. అదే ఆయన నిజమైన పని. కాబట్టి ఇక నుండి దేవుడు ఎక్కడున్నాడని అడగకండి, ఆయనను ఎక్కడా వెతకకండి. అయితే ఆయనను మీలోనే గమనించండి. అతను ప్రతిసారి నీతో మాట్లాడుతున్నాడు. నీ మనసులో ఒక థాట్స్గా, నీ హృదయంలో ఒక స్పందనగా, నీ ఆలోచనల్లో ఒక క్లారిటీగా. ఆ అంతర్గత పిలుపును, ఆ ఇన్నర్ వాయిస్ను నువ్వు నిజంగా వినగలిగితే నువ్వు ఆయన అవుతావు. ఫైనల్గా ఫ్రెండ్స్, ఇలాంటి ఆధ్యాత్మిక మరియు తాత్విక మార్గదర్శకాలను ఇంకా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇలాంటి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. This is Nikhil signing off.